అందరికీ నమస్కారం. Welcome to my channel. Hindu ధర్మంలో మాఘ పూర్ణిమ అనేది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, అది త్యాగానికి, దానానికి, భక్తికి గుర్తు. ఈ పవిత్రమైన రోజున మనమంతా గంగా నదిలో స్నానం చేయలేకపోవచ్చు, పెద్ద పెద్ద దానాలు చేయలేకపోవచ్చు. కానీ మన మనసు ఎంత పవిత్రంగా ఉందో, మనలో ఎంత త్యాగభావం ఉందో అదే భగవంతుడు చూస్తాడు. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ పేదరికంలో ఉన్నప్పటికీ అపారమైన భక్తితో, త్యాగంతో జీవించిన ఒక సాధారణ మనిషి కథ. ఈ కథ వింటూ ఉండగా మీ హృదయంలో కూడా ఒక మంచి ఆలోచన, ఒక మంచి సంకల్పం పుడితే అదే ఈ వీడియోకి నిజమైన ఫలితం. అయితే ఆలస్యం చేయకుండా మాఘ పూర్ణిమ యొక్క మహిమను చెప్పే ఈ కథను ఇప్పుడు ప్రారంభిద్దాం. ఒకప్పుడు హిమాలయ పర్వతాల పాదభాగంలో ధర్మపురి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామంలో సోమయ్య అనే ఒక పేద బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి జీవించేవాడు. సోమయ్య చాలా పేదవాడు. రోజుకు తినడానికి అన్నం దొరికేది కాదు, లేకపోతే ఉపవాసమే. కానీ అతని హృదయం మాత్రం ఎంతో పవిత్రమైనది. ప్రతిరోజు తెల్లవారగానే లేచి పవిత్రంగా స్నానం చేసి భగవంతుడి నామస్మరణ చేసేవాడు. భగవంతుడా, నాకు ఏమీ వద్దు, నాలో భక్తిని మాత్రం నిలిపి ఉంచు అని ప్రార్థించేవాడు. ఒకసారి మాఘమాసం వచ్చింది. గ్రామంలోని పెద్దలు మాఘమాసం, ముఖ్యంగా మాఘ పూర్ణిమ ఎంత పవిత్రమో గ్రామస్తులకు వివరించారు. సోమయ్యకు అది విన్న వెంటనే ఈ మాఘ పూర్ణిమ రోజున నేను ఏదైనా మంచి పని చేయాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. మాఘ పూర్ణిమ రోజు వచ్చింది. సోమయ్య తెల్లవారుజామునే లేచి చలిని కూడా లెక్క చేయకుండా నదిలో స్నానం చేశాడు. తర్వాత ఇంటికి వచ్చి భక్తితో భగవంతునిని ప్రార్థించాడు. కానీ అతని ఇంట్లో ఉన్నది ఒక్క ముద్ద అన్నమే. అది తన భార్యతో కలిసి తినాలని అనుకున్నాడు. అప్పుడే అతని ఇంటి ముందు ఒక వృద్ధ సన్యాసి వచ్చి, నాన్న, ఆకలిగా ఉంది, ఈ మాఘ పూర్ణిమ రోజున కొంచెం అన్నం దానం చేస్తావా అని అడిగాడు. సోమయ్య ఒక క్షణం కూడా ఆలోచించలేదు. తన దగ్గర ఉన్న చివరి ముద్ద అన్నాన్ని కూడా ఆ సన్యాసికి ఇచ్చేశాడు. ఆ రోజు సోమయ్య దంపతులు ఉపవాసంగానే ఉన్నారు. కానీ వారి మనసుల్లో అపారమైన శాంతి నిండిపోయింది. అర్ధరాత్రి సమయంలో సోమయ్యకు ఒక అద్భుతమైన స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఇలా అన్నారు.
సోమయ్య, మాఘ పూర్ణిమ రోజున నీవు చేసిన అన్నదానం నాకు ఎంతో ప్రీతికరంగా ఉంది. నీవు దానం చేసినది అన్నం కాదు, నీ అహంకారాన్ని, నీ స్వార్థాన్ని. మరుసటి రోజు ఉదయం సోమయ్య లేచి చూడగా అతని గుడిసె ముందు ధాన్యంతో నిండిన గోనె సంచులు, బంగారు నాణేలు కనిపించాయి. కానీ సోమయ్య అవన్నీ చూసి కూడా గర్వపడలేదు. అన్నిటికన్నా విలువైనది భగవంతుడు ఇచ్చిన మనశ్శాంతి అని గ్రహించాడు. అప్పటి నుంచి ఆ గ్రామంలో మాఘ పూర్ణిమ అంటే కేవలం పండుగ కాదు, త్యాగం, దానం, భక్తి యొక్క ప్రతీకగా మారింది. ఈ కథ మనకు చెప్పే సందేశం ఏమిటంటే, మాఘ పూర్ణిమ రోజున మన దగ్గర ఎక్కువగా ఉండాలి అని కాదు, ఉన్నదానిలో కొంచెం పంచగలగాలి. దాని విలువ ఎంత ఇచ్చామనే దానిలో కాదు, ఎంత ప్రేమతో ఇచ్చామనే దానిలో ఉంది. ఈ పవిత్రమైన మాఘ పూర్ణిమ రోజున మనము ఒక మంచి సంకల్పం చేద్దాం. ఎవరికి వీలైతే వారు ఒక ఆకలితో ఉన్నవారికి అన్నం పెడతాం, ఒక అవసరంలో ఉన్నవారికి సహాయం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.